K+ News Network presents.
Camera తీసుకున్నా నీకు.
అన్న, ఒక్కసారి కెమెరా సైడ్ చూడండి.
అంటే నేను రిలాక్స్ అవుతా దాంట్లో, అర్థమైందా? స్ట్రెస్ బస్టింగ్ థింగ్ అనమాట. కుకింగ్ ఆల్సో నాకు స్ట్రెస్ బస్టింగ్ థింగ్. రోజుకు ఒక అర్ధగంట కుకింగ్ చేసుకోకపోతే నాకు మెంటల్గా.
కుర్రోళ్ళైనా మంచి టీం మేడం, మంచి హై ప్రొఫైల్ టీం.
ఇక్కడ రిమ్స్లో మీరు గైనిక్ అండి. ఒక్క ఇంటి నుంచి ఒక ఆంటర్ప్రెన్యూర్ కావాలని చెప్పేసి ఆయన ఒక పిలుపునిచ్చినాడు. ఈ రోజు చూస్తే దానికి శుభసూచకంగానే విజయ్ కానీ, ఆజాద్ కానీ, రాజేష్ కానీ ఈ రోజు వాళ్ళ సొంత కంపెనీ మ్యాక్ అని పెట్టేసేసేసి మేక్ అని పెట్టేసి ఈరోజు ప్రజలకు అందుబాటులోకి వచ్చారు. తప్పకుండా ప్రతి ఒక్కరు ఎంతూజియాస్టిక్స్ బిజినెస్ మ్యాన్ మీరు. తప్పకుండా మీరు వాళ్ళకి ఒక అవకాశం ఇచ్చి ఈరోజు జిలాన్ అన్న తన ఫస్ట్ అవకాశం కూడా వాళ్ళ ఇంటి ఫ్లాట్ ఇంటీరియర్స్ మేక్ ఫస్ట్ ఇచ్చినారు. డెఫినెట్గా ఇంకా.
ఇంకా చాలా మంది వచ్చేసేసి ఈ ఫర్మ్ కి ఈ యొక్క సేవలు వాళ్ళు వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, తప్పకుండా వాళ్ళు వాళ్ళ యొక్క వ్యాపారము, ఈ బిజినెస్, ఈ యొక్క మేక్ అనేసి, మేకే కదా, మేక్ అనేసి ఈ యొక్క కంపెనీ ఫర్మ్ ఇంకా డిఫరెంట్ బ్రాంచెస్, మోర్ బ్రాంచెస్ అయి ముందుకెళ్ళాలని కోరుకుంటూ స్పెషల్ అంటే ఇప్పుడు ఇది ఉంది. What type of veneers you are getting? What is the textures? ఇప్పుడు అడ్వాన్స్డ్గా ఎంత పెద్ద లెవెల్లో వచ్చేసినాయంటే ప్రోడక్ట్ అవైలబిలిటీ అంత పెద్ద లెవెల్లో వచ్చింది. If you take this, ఈ ఎడ్జెస్ వచ్చింది అనుకో, ఈ ఎడ్జెస్ మ్యాచింగ్ ఏమంటారు, ఎడ్జ్ బైండింగ్స్ కూడా బ్రహ్మాండంగా వస్తా ఉన్నాయి.
మన కడప ప్రజలకి ఇంత సపోర్ట్ ఇస్తున్న ప్రతి ఒక్కరికి, అందరికీ పేరు పేరున thanks. So యాక్చువల్గా ఇది ఒక architectural firm cum construction make అనేది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, నేను I did my MBA from London. London నుంచి డైరెక్ట్గా వచ్చి మన ప్రజలకంటూ ఏదో ఒకటి నా నుంచి కాంట్రిబ్యూట్ చేయాలని చెప్పి we started working on it. And Vijay is Delhi certified architect. ఇతను ఢిల్లీలో సిఓఏ సర్టిఫైడ్ కౌన్సిల్ ఆర్కిటెక్ట్స్ నుంచి ఒక మెంబర్. అండ్ అజార్ అని వచ్చేసి ఆల్రెడీ డిస్ట్రిబ్యూటర్ ఫ్రమ్ 15 ఇయర్స్ నుంచి బిజినెస్ రన్ చేస్తున్నారు. మేము అందరం ఒక టీమ్గా ఫామ్ అయ్యి లాస్ట్ 6 మంత్స్ నుంచి దీని మీద వర్క్ చేసి we started. And మా మెయిన్ ప్రియారిటీ ఏంటంటే, కడపలో ఉన్న ప్రతి ఒక్కరికి ఏదైతే స్ట్రక్చరల్ ఇంజనీరింగ్ అండ్ మ్యాపింగ్స్ ఉంటాయో వాటి నుంచి ఇంటీరియర్స్ అండ్ కన్స్ట్రక్షన్ కూడా మేము టేక్ ఓవర్ చేస్తాం. బేసికల్గా ఏంటంటే, ఇక్కడ ఒక చిన్న మామూలు ప్లానింగ్ లేకుండా కట్టే హౌస్కి ఒకలాగా ఉంటుంది, మనం ఇచ్చే ప్లానింగ్స్ అండ్ మనం కట్టే కన్స్ట్రక్షన్ ఒకలాగా ఉంటుంది. విఆర్ అంటే మనం పెద్ద పెద్ద ఏషియన్ పెయింట్స్, ఆదిత్య బిర్లా గ్రూప్లో చాలా కంపెనీస్తో మనం డైరెక్ట్గా కొలాబ్ అవడం వల్ల మనకి ఏవైతే ప్రోడక్ట్ ప్రైసింగ్ ఉంటుందో అది బెస్ట్ క్వాలిటీ ప్రైస్ అనేది మనకి డైరెక్ట్ డీలర్ మీడియేటర్ లేకుండా టు కస్టమర్ మేము తీసుకొని వస్తాం. సో అండ్ ఇంకోటి ఏంటంటే, మనం మెయిన్గా సస్టైనబిలిటీ మీద ఫోకస్ చేస్తున్నాం. ఇప్పుడు ఒక హౌస్ కడుతున్నారంటే అది వాళ్ళ డ్రీమ్. ఆ డ్రీమ్ని కంప్లీట్గా ఫుల్ఫిల్ చేయాలంటే మీకు వన్ స్టాప్ సొల్యూషన్గా మేక్ వర్క్ అనేది వర్క్ అవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే, మీకు మెయిన్లీ do consider it. ఒకసారి మీరు రండి, రండి, వచ్చి చూడండి. మీరు ఒకసారి బయట కంపేర్ చేయండి, మేము ఇచ్చే ప్లానింగ్స్ కంపేర్ చేయండి. It will worth it very every penny. మీరు పెట్టే ప్రతి పైసా మీద మీకు వర్త్ ఉంటుంది. Do consider, ఒకసారి రండి, ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేయండి. మేము మన పీపుల్కి ఎంప్లాయ్మెంట్ కలిగిద్దామని చెప్పి ఆల్మోస్ట్ మేము 20 పీపుల్ హైర్ చేసాము ఆల్మోస్ట్ ప్రతి డిపార్ట్మెంట్ నుంచి. And we're growing very more. Next ఒక 3-4 మంత్స్లో సెకండ్ బ్రాంచ్ అనేది తిరుపతిలో కూడా ప్లాన్ చేస్తున్నాం, ఓపెన్ అవుతుంది. So we do our best and me support ఎప్పుడు మాకు ఉండాలని ఖచ్చితంగా మేము ఆశిస్తున్నాం. Thank you అండి.